ఓం నమ శివాయ, శివాయ గురవే నమః. ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వహ. జయ గురు దత్తాత్రేయ నమః. క్రీం మహాకాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా మీకంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉంటుంది. గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాలంతా కూడా ఆధీనంలో మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది. ప్రధానంగా అంతా కూడా మానవులు చేసుకునే కర్మ అనుసారంగా జీవన విధానం ఉంటుంది. కావున ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల స్థితిగతి ఇప్పుడున్న స్థితి ఏంటిదంటే ప్రధానంగా కాలసర్ప యోగంలో ఉండడం. ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉన్నాయి. నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉండడం వల్ల కాలసర్ప యోగంలో ఉండడం అనేది జరుగుతుంటుంది. ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఇక్కడ కేతుతో పాటు సింహరాశిలో సంచారం చేయడం 45 రోజుల దాకా సంచారం చేస్తుంటారు. ఇక్కడ అంగారకుడు అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది. ప్రధానంగా కన్యారాశిలో సంచారం అంతా కూడా జూలై మాసంలో 28వ తారీఖు రోజున ప్రత్యేకంగా అంతా కూడా కన్యారాశిలో సంచారం చేయడం. ప్రధానంగా కన్యారాశిలో కూడా చంద్రుడు మరియు అంగారకుడు ఈ యొక్క యోగంలో చంద్రమంగళ యోగంలో ఉండడం మరియు సప్తమ దృష్టి అంతా కూడా శని యొక్క వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద చంద్రుడి మీద కన్యారాశిలో పడ్డం అనేది సమసప్తక వీక్షణ అనేది పడ్డం అంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలయికంతా కూడా ఈ రకంగా ఉండడం. ఈ స్థితిగతి అంతా కూడా ఏ రకంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, అధికంగా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, వివిధ వృత్తుల వాళ్ళకి కానీ వ్యవసాయ రంగంలో వాళ్ళకి కానీ ఆషాఢ మాసం అంతా కూడా ప్రారంభమైంది. అంతా కూడా పాడి పంట అంతా కూడా సస్యశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. కావున ప్రధానంగా అందరికీ కూడా అష్టైశ్వర్య యోగం వచ్చే విధంగా పరిష్కారాలంతా కూడా చెప్పడం, నవగ్రహ దోష నివారణం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి. ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క స్థితి నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ యొక్క దుర్దోషాలు ఏమన్నా ఉంటే కనుక గోచారరీత్యా ఆ దోషాల నుంచి బయటపడడానికి ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా, ఉద్యోగాల్లో మార్పులు కావాలన్నా, ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా ఎటువంటి పరిష్కారాలు యజ్ఞాధికారితలు చేసుకోవాలి. ప్రధానంగా అంతా కూడా చెప్పడం, మీరు వీడియో అంతా కూడా చూడండి, ఆఖరిలో మీకు అంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం. తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్క వీడియో అంతా కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. శ్రద్ధగా అంతా కూడా వినండి. తద్వారా మీరంతా కూడా మేము చెప్పే పరిష్కారాలతో కూడా ఆచరించుకుంటే కనుక అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అందరికీ కూడా వారాహిదేవి ఆరాధన సాత్విక రూపంలో అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా వారాహిదేవికి అంతా కూడా దద్దోజనము, పులిహోర, బెల్లం పరమాన్నం అంతా కూడా నివేదన చేయడం వల్ల వార్తాళిన్యే నమః, వరాహముఖిన్యే నమః, సర్వమంగళ విగ్రహాయ నమః, పంచమ్యే నమః, సమయ సంకేతాయ నమః, సమయేశ్వర్యే నమః, దండనాదాయ నమః, సైన్యాధ్యక్షాయ నమః ఇటువంటి నామాలతోటి, కురుకుల్లాయ నమః, కోలముఖిన్యే నమః అని నామాలతోటి అమ్మవారంతా కూడా వరాహముఖి వారాహిదేవి సర్వశత్రుభావ నివారణి అంతా కూడా శత్రు సంహార రూపంగా ఉంటుంది. శత్రు భయాల నుంచి బయటపడే రకంగా ఉంటుంది. సర్వగ్రహ దోష నివారణగా ఉంటుంది. అమ్మవారంతా కూడా అఖండ పుణ్యఫలదాయం ఇచ్చే విధంగా ఈ యొక్క నామాలతో నిత్యమంతా కూడా కుంకుమార్చన విధానంగా నిత్యం కూడా చేసుకుంటూ ఉండండి. తద్వారా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి వారాహి నవరాత్రులు అంతా కూడా మీకు మంచి యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా ఎవరైతే కనుక ఈ యొక్క అఖండమైన పుణ్యఫలితం ఇచ్చే విధంగా జూలై మాసంలో వచ్చే ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చేసుకుంటారు. గ్రహస్థితి స్తంభంలో ఉండే విధంగా రాహుకేతు మధ్యలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి. నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క భావాలంతా కూడా ఫలితాలంతా కూడా సంపూర్ణంగా ఈలేని పరిస్థితిలో ఉన్నారు. కావున ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి బయటపడిన గ్రహాలన్నీ కూడా అఖండమైన తేజోరూపంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. కావున ఆ గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మెరుగుపడుతుంది, మెరుగుపడడం వల్ల ధనాదాయం ఏ రకంగా వస్తుంది, అష్టైశ్వర్య యోగం ఏ రకంగా వస్తుంది, స్థిరాస్తి కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకంతా కూడా శ్రద్ధగా వినండి. వృషభ రాశి జాతకులకంతా కూడా విశేషంగా ఈ యొక్క జూలై మాసంలో ఫలితాల్లో భాగంగా విశేషంగా నవగ్రహ దోష నివారణ జరగడానికి విశేషంగా అంతా కూడా పరిష్కారాలు చెప్తున్నాం. కాలసర్ప యోగంలో అంతా కూడా గ్రహాలన్నీ కూడా సిద్ధిగతి ఉన్నాయి. కాలసర్ప యోగం నుంచి బయటపడుతున్నాయి. కావున అంగారకుడు విశేషంగా 45 రోజుల తర్వాత ఈ యొక్క కన్యారాశి ప్రవేశం చేయడం, చంద్రమంగళ యోగంలో ఉండడం విశేషమైన ఫలితాలు మార్పులు జరుగుతుంటాయి. వృషభ రాశి జాతకులకంతా కూడా అష్టైశ్వర యోగం వచ్చే విధంగా మారుతున్నాయి. కావున వ్యాపారస్తులకి మార్పులు జరుగుతూ ఉంటాయి. వ్యాపారస్తులు కూడా ఈ యొక్క శ్రమతో కూడిన సంపాదన పెరగడం, అష్టైశ్వర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. సమయానికి ధనాన్ని ఆర్జిస్తూ ఉంటారు. ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ఈ ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. బంధుమిత్రులతోటి సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. మీకంతా కూడా ఇంట్లో ఆహ్లాదకరంగా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషించి అష్టమి తిథి రోజు కానీ నవమి తిథి రోజున కానీ విశేషించి మీరంతా కూడా కాలభైరవ స్వామి దేవాలయంలో పౌర్ణమి వేళల్లో కానీ గురువారం పూట కానీ శనివారం పూట కానీ మంగళవారం పూట అయినా కానీ ఈ యొక్క కాలభైరవ స్వామికి దీపారాధన చేయండి. అమావాస్య వేళల్లో కూడా దీపారాధన చేయడం వల్ల అఖండ పుణ్యయోగంతో అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కాలభైరవ స్వామికి భస్మాభిషేకం చేయించడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరుగుతుంది. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక IT రంగం బిజినెస్లో ఉన్నారో మీకంతా కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉన్నాయి. మీకంతా కూడా ఉద్యోగం మార్పు కానీ ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి కానీ అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం, ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం, లలితా సహస్రనామాన్ని అంతా కూడా వినడం కానీ చదవడం కానీ చేయండి. ఈ యొక్క ఫలితాలంతా కూడా మీకు అష్టైశ్వర్య యోగం ఇచ్చే విధంగా అమ్మవారి దయ వల్ల మీకంతా కూడా ఈ యొక్క ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అమ్మవారంతా కూడా ఆనందమైన శక్తి స్వరూపిణి కావున అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా ఆశీర్వాదం లభిస్తుంది. జగన్మాత అనుగ్రహంతో మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవలో భాగంగా మీరంతా కూడా గోమాత సేవను ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. త్రయోత్రింశతి కోటి దేవతలంతా కూడా గోమాతలో ఉంటారు. కావున విశేషంగా గోమాత సేవలో భాగంగా పచ్చిక, తెలకపిండి, గోంగూర కానీ తోటకూర కానీ పెట్టడం వల్ల ఈ యొక్క ఉలవలు నానబెట్టి గోమాతకు సమర్పించడం కానీ, ఈ యొక్క బొబ్బర్లు నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. వ్యాపారస్తులు కూడా ధనాదాయం పెరగడానికి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఆచితూచి పని మొదలు పెట్టుకోవడం వల్ల మీరు అంతా కూడా కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. చంద్రమంగళ యోగంలో భాగంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం మరియు అన్నదానాన్ని చేయడం వల్ల అంగారకుడు ప్రీతికరంగా ఈ యొక్క కందిపప్పును దానం చేసుకోవడం, మంగళవారం మంగళహోరలో చేసుకోవడం, ఎరుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో కానీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో కానీ బ్రాహ్మణత్వం దానం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. దానిమ్మ పళ్ళని దానం చేయాలి. భక్తులకంతా కూడా దానిమ్మ పళ్ళని దానం చేయడం వల్ల విశేషించి మీకు అంగారక దోషం నుంచి బిడ్డబడ్డానికి ఆస్కారం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరంగా ఈ యొక్క దానిమ్మ పళ్ళను దానం చేయడం వల్ల మీకు అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరూ కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి. ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.